అందరికీ శుభోదయం అండి. ఇక్కడ కనిపించేది దీన్ని ముంత మామిడికాయ అని అంటారు. మామిడికాయల్లో ఇది చాలా శ్రేష్టమైన జాతి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి పచ్చి ముక్కలే తింటారనమాట. చిన్నప్పుడు స్కూల్స్ దగ్గర ఈ ముక్కలన్నీ కోసి ఉప్పు కారం వేసి పెడుతూ ఉండేవాళ్ళు. ఇది సమ్మర్కి సమ్మర్ సమ్మర్ స్పెషల్ అని చెప్పేవాళ్ళు అనమాట. summer special, summer వస్తుంది అంటే ముంత మామిడికాయ ముక్కలు ఉప్పు కారం వేసి తినచ్చు అని ఈ పిల్లలందరికీ భలే ఆనందంగా ఉండేది. స్కూల్ సెలవులు ఇచ్చేసినా కూడా మా స్కూల్ పక్కనే ఉండేది. ఈ ముంత మామిడికాయ ముక్కల కోసమే అందరూ ఆ స్కూల్ దాకా వెళ్ళి కొనుక్కుని తింటూ ఉండేవాళ్ళం అనమాట. పిల్లలు చాలా ఇష్టపడి తినే ఒక ఆహారం అనమాట ఇది. ఈవినింగ్స్లు ఈవినింగ్స్ అప్పుడు ఇవి తింటూ ఉంటారు. ఇప్పుడు మీకు చూపించా కదండి ఒక పెద్ద ముంత మామిడికాయ. ఆ ముంత మామిడికాయ కోస్తే ఇలా ఇన్ని ముక్కలు వచ్చినాయి అనమాట. అంటే సన్నగా కోసుకోవాలి. కోసుకుని దానిలో కొంచెం ఉప్పు కారం చల్లుతారనమాట. చల్లి కొంచెంసేపు ఉండనిస్తే అది కొంచెంగా జ్యూసీగా వస్తుందండి. ఈ ముక్కలు అందరూ తింటారు. మీరు కూడా ఇలాగ తీసుకుని కొనుక్కుని చక్కగా తినండి. చాలా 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 బాగుంటాయి అన్నమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.